ఎన్నికల కమిషన్ ఈసీ చేసిన ఓటర్లని కొంతమంది ఇప్పుడున్న ప్రభుత్వానికి అనుకూలంగా లేరు అనే ఉద్దేశంతో బీహార్లో 60 లక్షల పైగా తొలగింపు జరిగింది. అదేవిధంగా గతంలో జరిగిన ఎలక్షన్లో కూడా ఈసీ ఎన్నో రకాలుగా బీజేపీ కార్యకర్తల్లాగా, బీజేపీ నాయకుల్లాగా పనిచేశారు తప్పితే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలను జరిపించలేకపోయింది. నిన్న మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఈ విషయాన్ని లేవనెత్తారు. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కుంటుపడే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వాలు నిరంకుశ ధోరణిలో వెళ్తాం. ఈ మోడీ బీజేపీ ప్రభుత్వమే కాకుండా అదేవిధంగా రాష్ట్రంలో జరిగే అన్ని ప్రభుత్వాల పార్టీలు ఆ విధంగా అవలంబించే విధంగా ఏ విధంగా అయినా మోడీ గెలుస్తున్నాడు, మనం కూడా ఆ విధంగా గెలవగలగాలి అనే పరిస్థితుల్లో ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఆ ప్రభుత్వాలు, ఆ పార్టీలు అలా అవలంబిస్తాం నేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని ఈరోజు కూనీ చేస్తున్నాయి. భారతదేశంలో ఏమన్నా కులాలు, ఏమన్నా మతాలు అన్నీ సమానంగా అందరూ సమాన స్థాయిలో బతికే రోజులు పోయి కార్పొరేట్ సెక్టర్ పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లోకి పేద ప్రజల బతుకులు చేరే విధంగా మోడీ ప్రభుత్వం పరిపాలన ఈ రోజు వరకు ఈ 12 సంవత్సరాలు చూశారు, జరుగుతూనే ఉంది. మోడీ ప్రభుత్వం ఇప్పుడున్న ఇకనైనా పరిపాలనా విధానాన్ని మార్చుకొని ఎలక్షన్ ముందు ప్రజల్ని మభ్యపెట్టి ఇండియా కూటమికి 100లోపు సీట్లు రావని కొంతమంది మీడియా మిత్రుల ద్వారా ప్రజలను మభ్యపెట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి రాదేమో అని చెప్పని వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఓట్లేసేటట్టుగా ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చాడు. ఎలక్షన్లు అయిన తర్వాత అది తేటతెల్లం అయింది. రమారమిగా ఇద్దరి మధ్య 50 సీట్ల వ్యత్యాసంతోనే ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. 15 సంవత్సరాలు అయింది అంటే వాళ్ళు అధికారంలో 12 సంవత్సరాలు, ఇంకా 3 సంవత్సరాల్లో ఉంటారు. గతంలో కాంగ్రెస్ పార్టీ మీద అనేక స్కాములు, స్కీములు జరిగినాయని ఆరోపణలు చేసి ప్రజలను నమ్మించారు. కానీ ఈ రోజు వరకు నిరూపించలేదు. ఏ వ్యక్తి మీద కేసులు పెట్టి నిరూపించలేక జైలు పాలు చేసిన సందర్భం లేదు. ప్రజలను నిజమేనని నమ్మి బీజేపీకి ఓటేసి గత్యంతరం లేక స్కాములు చేసిన కాంగ్రెస్ పార్టీ మీద అబద్ధాన్ని నమ్మారు. అదేవిధంగా అబద్ధాలను చెప్పి పరిపాలన సాగించడంలో బీజేపీ ముందుంది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ఈరోజు అదే పరిపాలన కొనసాగించే పరిస్థితిలో ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విధంగా చేయబట్టే ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి సూపర్ 6 అని ప్రవేశపెట్టి ప్రజలను నమ్మించి మరొకసారి చంద్రబాబు మోసం దిశగా ప్రయాణం చేస్తున్నాడని మాకు ఈరోజు అనిపిస్తుంది. ఒక సంవత్సర కాలం మేమంతా పరిపాలనకి అనుకూలంగా వాళ్ళు చేసేదాన్ని ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, ఏ విధంగా వాళ్ళకి ప్రజలకి చేరవుతున్నాయని మేము కూడా ఒక సంవత్సర కాలం వాళ్ళకి సమయం ఇచ్చాం. అధికారంలో వచ్చిన ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒక రూపాన పోతుంది. ఉదాహరణకి బాపట్ల నియోజకవర్గంలో చూద్దాం మనం. జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ రోజు వాళ్ళ ప్రభుత్వానికి పేరు రావాలనే ఉద్దేశంతో కేంద్రంలో అనుమతి లేకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మెడికల్ కాలేజీలను నియమించడం అప్పటికప్పుడు ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన ఆయనకి 5 సంవత్సరాలు కట్టలేని పరిస్థితికి దౌర్భాగ్యంగా మన బాపట్లో పాడుపడిన మెడికల్ కాలేజీ లాగా పేరు వచ్చేటట్టు తయారు చేసి వెళ్ళిపోయారు ఆ ప్రభుత్వం వాళ్ళు. ఈ ప్రభుత్వం అయినా సంవత్సరం కాలం అయింది, బాపట్ల జిల్లా అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడో లేకపోతే ఇంకొకరు ప్రారంభించారో దాన్ని పునః ప్రారంభించి బాపట్లకు పేరు ప్రఖ్యాతలు రావాలని, బాపట్లకు ఇమేజ్ తెప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ ప్రభుత్వాన్ని మేము సూచిస్తున్నాం. త్వరలో మెడికల్ కాలేజీకి సంబంధించిన పనులు పునః ప్రారంభించాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పక్షాన మేము ఈ ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితికి వస్తుందని అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. దయచేసి మెడికల్ కాలేజీ మీద శ్రద్ధ వహించండి. ప్రజల నుండి వచ్చే సొమ్ముని సరైన మార్గంలో ప్రజలకు చేరేటట్టుగా వినియోగించండి అని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా దగ్గుమాలపల్లిలో క్రిస్టియన్ భవన్ అనేది ఎప్పుడో ప్రారంభించారు. దాన్ని ఇప్పుడు దాని రూపురేఖలు చూస్తుంటే సామాన్య ప్రజలు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. మనం ఆ ప్రాంతంలో క్రిస్టియన్ భవన్ అని పేరు పెట్టి దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసి అక్కడ ప్రజలు దాన్ని ఉపయోగించుకునేటట్టు చేయాల్సింది పోయి దాన్ని చూస్తే చుట్టుపక్కల గలీజుగా ఉండి దాన్ని వాళ్ళ బతుకులు ఇంతే ఇదే అని వాళ్ళని ఎక్కిరించినట్టుగా దాన్ని అనాథలాగా వదిలేయటం దుర్మార్గమైన చర్యగా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ స్థానిక ఎంపీ గారు దాని మీద శ్రద్ధ చేసి ఎంపీ నిధుల నుండి కానీ ఎమ్మెల్యే నిధుల నుండి కానీ దానికి త్వరగా చర్యలు తీసుకొని ఒక కళ్యాణ మండపం ఏ విధంగా అభివృద్ధి ఉందో ఆ దళిత వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఆ భవన్ కూడా ఆ విధంగా అభివృద్ధి చేసి అందరూ అక్కడ పెళ్లిళ్ళు శుభకార్యాలు చేసుకునేటట్టుగా మనం వాళ్ళకు సహకరించాలి. ఇప్పటికే 15 సంవత్సరాలు అయింది, అది మరీ బీడిపోయి ఉందని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా బాపట్ల టూరిజాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాల మీద ఉన్నాయి, అన్ని విస్మరిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ పథకాలని ప్రభుత్వ అధికారులు ప్రజల్లోకి తీసుకెళ్తూ స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రజా సమస్యల మీద ఒక అవగాహనతో ఏమి చేస్తే అభివృద్ధి చెందిద్దనే టయాన్ని దానికి కేటాయించి ఇలా పథకాల కోసం అడ్వర్టైజ్మెంట్ల కోసం పనిచేస్తున్నారు తప్పితే బాపట్ల టూరిజాన్ని పట్టించుకున్న పాపాన ఈ రోజు వరకు పోలేదు. అదేవిధంగా బాపట్ల ప్రాంతంలో టోల్ గేట్కి టూరిజం ప్రాంతంలో వసూలు చేస్తున్నారు కానీ ఆ నిధులు దేనికి మళ్ళిస్తున్నారో తెలియట్లా. ఈ రోజు కోస్టల్ కారిడార్ల మొత్తంలో ప్రతి ప్రాంతంలో టూరిజం అనేక రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందే భాగంలో బాపట్ల మన ప్రాంతం, మన ఊరు, దాన్ని అభివృద్ధి చేసి అదేవిధంగా గుంటూరు, హైదరాబాదు, విజయవాడ నగరాల్లో బాపట్ల టూరిజానికి సరైన గమ్యస్థానం, మీరు వారాంతరంలో సుఖాంతం పొందటానికి ఇక్కడ రావాలి అని చెప్పి ప్రజలకి ఆ హోర్డింగ్ల ద్వారా ఆ ప్రాంతాల్లో పెడితే మనకి ఈ ప్రాంతానికి టూరిస్ట్ ప్లేస్ ఇంకా మరి కాస్త మంది వచ్చి బాపట్ల ప్రాంతం ఇంకో రకంగా ఊహించని స్థాయిలో చీరాల, బాపట్ల జంట నగరాలుగా అభివృద్ధి చెందే ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయలేని పరిస్థితిలో ఉంది. ఈ ప్రాంతాల మొత్తానికి జిల్లా అనౌన్స్ చేశాం, తన్నుకు సావండి అన్నట్టు ఉంది కానీ తప్పితే అభివృద్ధిలో కుంటుతనం కనపడుతుంది. కనీసం అమరావతి కేటాయించిన డబ్బుల్లో 1% కేటాయించిన మేము చెప్పిన ఈ పథకాలన్నీ ఈ మూడు ప్రాంతాల అభివృద్ధి చెందితే నిరుద్యోగ సమస్య బాపట్లకి కొంత యువతకి చేయూతనిచ్చినట్టుగా ఉండిద్దని చెప్పని మేము కోరుకుంటున్నాం. జిల్లా హెడ్ క్వార్టర్లో క్రీడాకారులకి ఇంతవరకు స్టేడియాన్ని నిర్మించలేము మేము చెబుతున్నాము, వాళ్ళు వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. స్టేడియాన్ని నిర్మించలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజు వరకు స్థలం ఇక్కడ ఉంది, దానికోసం ప్రయత్నం జరుగుతుంది అనేది పేపర్ రూపాన్ని ఉంటుంది కానీ మాటల రూపాన ఏమీ ఉండలేదని ఇంకొకసారి ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం. ఇప్పటికే సంవత్సరం కాలం అయిపోయింది. దయచేసి ఎప్పటికైనా ప్రజా సమస్యల మీద పోరాటం చెయ్యండి. ప్రజా సమస్యల మీద ఏమేమి సమస్యలు ఉన్నాయో చెప్పిన వాళ్ళకి ఆ పనులు చేసి మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని నిరూపించుకోండి. లేదు మేము కూడా జగన్మోహన్ రెడ్డి లాగా కేసులు, ఇసుకలు తోలుకుంటామంటే మీకు కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి చెప్పిన బుద్ధే మీకు కూడా చెబుతారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం మీరు 10 రోజుల్లో స్పందించి పత్రికా విధంగా ప్రకటన చేసి మేము వెళ్తున్నామని, అభివృద్ధి పదంలోకి వెళ్తున్నామని చెప్పలేని పక్షంలో అందరూ పత్రికా విలేకరుల్ని ఈ ప్రాంతాల్లోకి మేము తీసుకెళ్లి ఈ విధంగా అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితులు ఉన్నాయని ఇంకా బహిరంగంగా మేము రోడ్డు మీదకి వచ్చి పత్రికా విలేకరుల సమక్షంలో యుద్ధం చేస్తాం. ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీ, క్రిస్టియన్ భవనం, టూరిజాన్ని అభివృద్ధి చేయలేని పక్షంలో. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బాపట్లలో చాలా ట్రైన్లు ఆగాయి. ఈ గవర్నమెంట్లు వచ్చిన తర్వాత ట్రైన్లు ఆగిపోయినవి కూడా ఆపలేని పరిస్థితిలోకి వచ్చి మళ్ళా ఈ మధ్య ఏదో పేపర్ ప్రకటనలు ఇస్తూ మేము వెళ్ళి వాళ్ళని కలిసాం, వీళ్ళని కలిసాం అంటున్నాం. దయచేసి ఈ గవర్నమెంట్ వచ్చేటానికి, ప్రభుత్వం వచ్చేటానికి ఆ రోజు ఎన్ని ట్రైన్లు ఆగినాయి, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్ని ట్రైన్లు ఆపగలిగారు? ఆ రోజు మా పార్టీలో ఉన్న నాయకులు ఎంపీగా ఉండి చాలా ట్రైన్లు ఆపిన సందర్భాలు ఉన్నాయి. పనబాక లక్ష్మి గారు ఆమె ఏ పార్టీలోనే ఉన్నాయి, కానీ మా ప్రభుత్వంలో ఉన్నాగా మేము ఆపగలిగాం. తర్వాత అవన్నీ రద్దు చేసి మళ్ళీ ఈరోజు జిల్లా హెడ్ క్వార్టరు కనీసం ట్రైన్లు ఆపలేని పరిస్థితుల్లో, గతంలో పెట్టినవి కూడా ఆపలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉండటం సిగ్గుమాలిన చర్యగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని నేను మనవి చేసుకుంటూ, ఈ ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఈ అన్ని ఆలోచనలు ఒకసారి చేసి సమన్వయం చేసుకొని ఒక కమిటీని వేసి మేము చెప్పినవి అన్ని వాటిని దోహదపడేటట్టుగా, ప్రజలకు ఉపయోగపడేటట్టుగా వాళ్ళు చేస్తారని విన్నవించుకుంటూ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా నియోజకవర్గంలో త్వరలో పర్యటనలు, కమిటీలు, కొత్త కమిటీలు కూడా నియమించడం జరుగుతుంది. షర్మిల గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, జేడీ శీలం గారి నాయకత్వంలో ముందుకు పోవటం జరుగుతుంది అని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.